మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం కలలు కంటున్నారా? మీ ప్రతి తల్లి తండ్రి కోరిక పిల్లలు అద్భుతంగా ఉండాలని. ఆ అద్భుతానికి ఒక సహకారాన్ని అందించి మీ కలలకు ఒక రూపాన్ని అందిస్తాం. రేపు భవిష్యత్తులో ఏదైనా ఎమర్జెన్సీ అని మీరు ఎలా అనుకుంటారో ఒక చిన్న పొదుపుతో రేపటి అవసరాలకు ఈరోజు రిలాక్స్గా ఉండండి. కేవలం రోజుకు నూట ముప్పై ఆరు రూపాయలతో మాత్రమే. మా ఈ ఆరు నిమిషాల వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఒక అద్భుతమైన సమాచారం అందుతుంది. ఇక వెళ్దామా వీడియోలోకి? ఇక ప్లాన్లోకి వెళ్ళినట్లయితే యాన్యువలైజ్డ్ ప్రీమియం యాభై వేల రూపాయలు ఉంటుందండి. అంటే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చెల్లించాల్సిన టోటల్ ప్రీమియం వచ్చేసి యాభై వేల రూపాయలు. పాలసీదారు యొక్క అర్హతలు మరియు వివరాలు తెలుసుకుందాం. జీరో వయసు నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. కనీస ప్రీమియం యాభై వేల రూపాయలు మొదలుకొని ఆ పైన ఎంతైనా పాలసీదారు స్తోమతను బట్టి పెంచుకోవచ్చు. ప్రీమియం యొక్క కాలపరిమితి పన్నెండు సంవత్సరములు. పాలసీదారు వేచి ఉండాల్సిన కాలం ఐదు సంవత్సరములు. పాలసీదారు పాలసీ మొదలుపెట్టిన సంవత్సరం నుంచి చివరి పద్దెనిమిదవ సంవత్సరానికే మొత్తం ప్రయోజనాన్ని తీసుకోవచ్చండి. ఇక్కడ ప్రీమియం పేమెంట్ ఆప్షన్ వచ్చేసి లిమిటెడ్ పే ఉంటుంది. అంటే ఒకేసారి యాభై వేల రూపాయల చొప్పున చెల్లించాలి. ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసి పన్నెండు సంవత్సరాలు. మొత్తం మనం యాభై వేల లాగా పన్నెండు సంవత్సరాలు చెల్లించాలి. పాలసీ టర్మ్ వచ్చేసి పదిహేడు సంవత్సరాలు. ఇక్కడ మధ్యలో వెయిటింగ్ పీరియడ్ అనుకున్నాం కదా, ఐదు సంవత్సరాలు అండి. అంటే పన్నెండు ప్లస్ ఐదు మొత్తం పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఇక ఉదాహరణకి రామ్ అనే వ్యక్తి తన ఇరవై ఐదు సంవత్సరాల వయసులో యాభై వేల రూపాయల ప్రీమియంతో మొత్తం పన్నెండు సంవత్సరాలు చెల్లిస్తున్నాడండి. అతను చెల్లించింది ఎంత అవుతుంది? ఆరు లక్షల రూపాయలు అవుతుంది. ఇక్కడ కానీ టోటల్ మెచ్యూరిటీ బెనిఫిట్ కింద అతనికి చేకూరే లాభం వచ్చేసి పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు అవుట్ ఆఫ్ పదకొండు లక్షలు అతనికి లాభం చేకూరుతుందండి. టోటల్ రైడర్ ప్రీమియం ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉంది కదా. ఈ రైడర్ అంటే ఏంటి? పాలసీదారుడు పాలసీ మొదలుపెట్టిన తర్వాత ఏదైనా అకస్మాత్తుగా మరణం సంభవించినట్లయితే మిగిలిన పాలసీలో ఉన్నటువంటి ప్రీమియమ్స్ ఏవి కూడా అతను కట్టుకోలేడు కదా. అందుకనే ఈ రైడర్ని యాడ్ చేసుకోవడం వల్ల పాలసీదారుడు మరణించినట్లయితే మిగిలిన పెండింగ్ ప్రీమియమ్స్ అన్నీ కూడా కంపెనీ వారే కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెంటనే డెత్ బెనిఫిట్ కింద ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నామినీకి ఇవ్వడం జరుగుతుంది. టోటల్ మెచ్యూరిటీ బెనిఫిట్ కింద పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు ఈ మొత్తం లాభాన్ని కూడా నామినీకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఒక్క రైడర్ని యాడ్ చేసుకోవడం వల్ల ప్రీమియం కట్టిన తర్వాత మరణం జరిగినట్లయితే మిగిలిన పేమెంట్ ఏవి కట్టనవసరం లేదు, కంపెనీయే కట్టుకుంటుంది. అలా కట్టుకుంటూనే డెత్ బెనిఫిట్ కింద ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎనిమిది రూపాయలు నామినీకి చెల్లిస్తూ చివరగా మెచ్యూరిటీ బెనిఫిట్ కూడా పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తూ పాలసీ ముగించడం జరుగుతుందండి.
ఇక్కడ రైడర్ ప్రీమియం వచ్చేసి పాలసీదారుని యొక్క వయసును బట్టి మారుతూ వస్తుందండి, ఇది గమనించాలి. ఇక పాలసీ ప్రయోజనాలు. పాలసీదారు పాలసీ మొదలుపెట్టిన పది రోజుల్లోనే పాలసీదారుకు అకస్మాత్తుగా మరణం సంభవిస్తే వెంటనే అక్షరాల ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నామినీకి ఈ పాలసీ తరపున అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాలసీదారు పాలసీ మొదలుపెట్టిన తర్వాత పాలసీ టర్మ్ అయిపోయేలోపు ఎప్పుడు మరణం జరిగినా కూడా అదేవిధంగా ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నామినీకి ఇవ్వడం జరుగుతుందండి. పాలసీదారు ప్రీమియం కట్టిన తర్వాత ఎప్పుడైనా పాలసీదారుకి మరణం సంభవిస్తే తర్వాత ప్రీమియంలు ఏవీ కట్టనవసరం లేదు. మిగిలిన ప్రీమియంలు అన్నీ మా Tata A I A life insurance company వారు కట్టుకోవడం జరుగుతుంది. పాలసీ సమయం ముగిసేసరికి మొత్తం ప్రయోజనాన్ని నామినీకి అందజేయడం జరుగుతుంది. పాలసీదారు పాలసీ సమయం ముగిసేసరికి బ్రతికే ఉంటే మొత్తం ప్రయోజనం క్రింద ప్రీమియం మొత్తం యాభై వేల రూపాయల చొప్పున పన్నెండు సంవత్సరాలు కట్టాలి, ఆరు లక్షలు అవుతుందండి. మెచ్యూరిటీ బెనిఫిట్ కింద పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తూ పాలసీ ముగుస్తుంది. ఒకవేళ పాలసీదారునికి మరణం సంభవించినట్లయితే అదనంగా డెత్ బెనిఫిట్ కింద వెంటనే ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు నామినీకి చెల్లివ్వడం జరుగుతుంది. మిగిలిన ప్రీమియమ్స్ ఏవి కూడా కట్టనవసరం లేదు. టోటల్ మెచ్యూరిటీ బెనిఫిట్ కింద కూడా పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తూ పాలసీ ముగిస్తుందండి. ఇక ముఖ్యాంశాల్లోకి వస్తే పాలసీదారు తీసుకున్న పాలసీ సమయం ముగిసేసరికి పాలసీదారు యొక్క ప్రీమియం మొత్తం ప్రయోజనం, ఉదాహరణకి మొత్తం ప్రీమియం యాభై వేల రూపాయలు అంటే పన్నెండు సంవత్సరాలు కడతాడు, మొత్తం ఆరు లక్షలు అవుతుంది. పన్నెండు సంవత్సరాలు ప్రీమియం చెల్లించాలి, ఐదు సంవత్సరాలు వేచి ఉండాలి, అంటే పన్నెండు ప్లస్ ఐదు is equal to పదిహేడు సంవత్సరాలు. మెచ్యూరిటీ బెనిఫిట్ పద్దెనిమిదవ సంవత్సరంకి పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరణ ప్రయోజనం వచ్చేసి ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఈ వెయిటింగ్ పీరియడ్ ఐదు సంవత్సరాలు అనుకున్నాం కదా, ఇంకాస్త పెంచుకున్నట్లయితే అంటే ఇంకొక త్రీ ఇయర్స్ పెంచుకున్నట్లయితే మెచ్యూరిటీ బెనిఫిట్ వచ్చేసి ఇంకాస్త పెరగడం జరుగుతుందండి. ఇక ఇవండి ఈ పాలసీ యొక్క పూర్తి వివరాలు, ముఖ్యాంశాలు మరియు ప్రయోజనాలు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించేవారు మరియు తక్కువ సమయంలో ఎక్కువ రాబడి వస్తే బాగుంటుందని అనుకుని ఆలోచించేవారు ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ తప్పకుండా తీసుకోండి. నా వీడియోని చూసిన మీకందరికీ ధన్యవాదములు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ని మీరు కూడా తీసుకోవాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేనే మీకు కాల్ చేస్తాను. సదా మీ సేవలో మీ Nagaraj Sirisala, financial advisor from Tata A I A life insurance, signing off.